భోజనం ఎలా అందిస్తుందో అయ్యా గదిలో పెట్టి భోజనానికి వస్తున్నాడు తన ప్రభా. నయమాను కోవిడ్ ఎలా వచ్చిందో అయ్యా కోవిడ్ టైంలో మేము ఎట్లా ఉన్నామో నయమానికి అలాగా అన్నం పెడుతుంది తండ్రి ప్రభా.
టెన్త్ క్లాస్ ఎగ్జామ్ కదా.
అయ్యా ఈ చిన్నది చూసింది తండ్రి, అయ్యా ఈ చిన్నది చూసింది. అయ్యా ఇశ్రాయేల్లో మంచి ప్రవక్త ఉన్నాడమ్మా, అమ్మా ఇశ్రాయేల్లో మంచి ప్రవక్త ఉన్నాడమ్మా అని చెప్పి సువార్త చాటింది అయ్యా. అయ్యా మీరు ఇశ్రాయేల్లో ఎలీషా గారు ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళండి, మీ కుష్టివ్యాధి పోద్దని చెప్పేసి పో చెప్పినప్పుడు ఆ చిన్నది చెప్పిన ప్రకారం వెళ్ళి ఏడు సార్లు మునిగాడు యోర్దాను నదిలో. అయ్యా చిన్న పిల్లవాడు హృదయం ఎలా ఉందో అలా ఉందయ్యా, అలా తగ్గిపోయింది దేవా. అయ్యా బయటికి రాజే కుష్టి వ్యాధి ఉండటం వల్ల లోపల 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 బాధపడ్డాడు తండ్రి ప్రభా. లేదు కుష్టి వ్యాధితో బాధపడ్డాడయ్యా. ఎలీషా గారి దగ్గరకు వచ్చినప్పుడు దూరంగా ఉండి ఏడు మార్లు యోర్దాను నది దగ్గరికి వెళ్ళి సా మునుగు, ఏడో మారు మా దగ్గర రా అన్నప్పుడు ఇస్రాయేల్ నదులు శ్రేష్టమైన నీళ్ళ మా మా సిరియాలో మా సిరియా దేశంలో నీళ్ళవా, మా నదులు శ్రేష్టమైనవి కాదా అన్నాడు తండ్రి ప్రభా. కాదయ్యా అని అక్కడ ఒక అయ్యా మరి నయమాన్ దగ్గర ఉండే ఒక వ్యక్తి అన్నాడు, అయ్యా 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 చెప్పిన మాటనయ్యా, ఎలీషా గారు చెప్పిన మాటనయ్యా, ఒక్కసారి మునిగయ్యా, ఏంటయ్యా ఎందుకయ్యా మనం ఇంటికి వెళ్తాం, నీ కుష్టి వ్యాధి ఉందని చెప్పి అందరికి తెలిసిపోయిందయ్యా, ఒక్కసారి మునిగయ్యా, దేవుని దాసుడు చెప్పిన మాట వినయ్యా అని చెప్పేసి బతికిలాడి ఏడు సార్లు సా ఏడు సార్లు మునిగితే చిన్న పిల్లవాని హృదయం అయిపోయింది అయ్యా, పసి పిల్లవాళ్ళ హృదయం అయిపోయింది అయ్యా. నయమాన్ వచ్చి ఎలీషా గారి దగ్గరకు వచ్చి దండం పెట్టి ఇశ్రాయేల్లో ఉన్న దేవుడే నిజమైన దేవుడు, ఈ లోకంలో ఎవరు దేవుడు లేడని చెప్పేసి ఆయన తీర్మానించాడు, ఆర్డర్ పాస్ చేశాడు తనలో. అంతటి గొప్ప రాజుని మీరు మార్చారు ప్రభా. మే మేము ఎంతటి వాళ్ళం తనలో ప్రభా. అయ్యా మేము ఎంతటి వాళ్ళం ప్రభా. అయ్యా వచ్చిన బిడ్డల విషయంలో సహాయం చేయండి అయ్యా. మీ వాక్యాన్ని విని సువార్త చేయడానికి సువార్త చెప్పుటకు సహాయం చేయమని అయ్యా, రెండవ రాకడ వస్తున్నారు యేసు ప్రభు వారు రెండోసారి ఈ లోకానికి వస్తున్నారని చెప్పడానికి సహాయం చేయమని ఆశపడుతూ ప్రాధేయపడుతున్నావు తండ్రి. అలా అలాగనే ప్రభా మహారాష్ట్ర నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు ప్రభా. అయ్యా మరి వాళ్ళు ఇల్లు వదిలి అయ్యా ఇంత దూరం వచ్చారు ప్రభా. అయ్యా మీ మీ చిత్తం ఉందన్న ప్రభా. అయ్యా నిజంగా ఎంత బాధాకరం ఉందన్న ప్రభా. అక్కడ ఏ పనులు లేకపోయినా ఇంత దూరం వచ్చారు ప్రభా. పనుల విషయంలో సహాయం చేయమని ఆశపడుతూ ప్రాధాయపడుతున్నాం తండ్రి. అయ్యా ఇక్కడ మరి ఈ ఈ స్థలంలో మేము ప్రభా అయ్యా రోడ్డు మీద అయ్యా మరి మేము నిన్ను ఆరాధించుకుంటున్నాం తండ్రి. అయా స్థలము కావాలి తండ్రి, మా స్థలము కావాలి నిన్ను ఆరాధించడానికి. అయా మంచి స్థలాన్ని కూడా చూపించమని ఆశపడుతూ ప్రాధేయపడుతున్నాం తండ్రి. అయా దయగల తండ్రి, దాసుడు మరి ఈ రోజు రాలేదు. అయ్యా మరి మేము మీ దాసుడుకున్న బలహీనతని మీరే మీ చేతిలో తీసుకొని అయా నేను ఆ రొట్టెలో ఉన్న అద్భుత కార్యాలు చేయమని ఆశపడుతూ ప్రాధేయపడుతున్నాం తండ్రి. అయా దావీదు గారు, దానియేలు గారు, ఏలే గారు, యెహోషువ గారు, మోషే గారు, ఎజ్రా గారు, నెహెమ్యా గారు, అపొస్తలుడైన పౌలు గారు, వీళ్ళందరూ కూడా ప్రార్థన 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 అని చెప్పి కలవరించి అయ్యా నీ దగ్గర చేరారు. మేము కూడా ప్రభా ఇక్కడ ప్రార్థన ప్రార్థన కలవరించి ఆ పరలోక రాజ్యంలో చేరడానికి మా సంఘం తరపున వచ్చిన బిడ్డల విషయంలో అందరూ కూడా ప్రభా ఆ పరలోక రాజ్యంలో చేరడానికి మాకు కూడా పరలోక పౌరసత్వం హక్కు ఇవ్వమని, ఆ జీవజలములు తాగుటకు సహాయం చేయమని ఆశపడుతూ ప్రాధేయపడుతున్నాను. ఆయన కొద్ది శుద్ధి ప్రార్థన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మనకే మన సంఘానికి సదాకాలం తోడు నీడగా ఉండును గాక. ఆమేన్.